యేసయ్యతో స్నేహం ఎంతో మాధుర్యమే, నిజమైన స్నేహితుడే ఈ భూమిలో. యేసయ్యతో స్నేహం ఎంతో.
Praise the Lord. ఈరోజు మన ధ్యానార్థమైన వాక్యము లూకా రాసిన సువార్త 12వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుకుందాం. ఈ వాక్య భాగంలో రాయబడ్డది, చిన్న మంద భయపడుకుడి, మీకు రాజ్యమును అనుగ్రహించుట తండ్రికి ఇష్టమాయను అని రాయబడ్డది. ఈరోజు 6 విధమైన రాజ్యాలను గురించి నేను మీకు తెలియజేయబోతున్నా. అవి భూ సంబంధమైన రాజ్యాలు కాదు. భూ సంబంధమైన రాజ్యాలు చలించిపోతాయి, అంటే పతనమైపోతాయి. చరిత్రలో మనం చూసినట్లయితే ఆధిపత్యం చేసిన ఎన్నో రాజ్యాలు పతనమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు ఆత్మ సంబంధంగా దేవుడు మన కొరకు కొన్ని రాజ్యములను కట్టుతూ ఉన్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 2వ వచనంలో ప్రభు నా తండ్రి ఇంట అనేక నివాసాలు కలవు అని చెప్పాడు. చాలామంది పరలోకము అంటే ఒకటే అని అనుకుంటారు, కానీ పరలోకంలో అనేకమైన నివాసాలు ఉన్నాయి. వాటిని ఈరోజు నేను 6 విధాలుగా చెప్పబోతున్నా. నెంబర్ 1, మొదటిది పరలోక రాజ్యం. రెండవది దేవుని రాజ్యం. మూడవది ప్రేమ కుమారుని రాజ్యం. నాలుగోది పరిశుద్ధుల రాజ్యం. ఐదవది తండ్రి రాజ్యం. ఆరోది నిశ్చలమైన రాజ్యం. 6 విధమైన రాజ్యాలను గురించి రాయబడ్డారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్థలానికి వెళ్తారు. వారి క్రియలను బట్టి, వారి యొక్క జీవితాన్ని బట్టి ఆ స్థానం వారికి దొరుకుతుంది. మొట్టమొదటిగా పరలోక రాజ్యాన్ని గురించి మనం చూద్దాం. ఈ పరలోక రాజ్యాన్ని గురించి మనం గ్రంథంలో చదివినట్లయితే ఇందులో కొన్ని గుంపుల వారు ఉన్నారు.
ఎవరు పరలోక రాజ్యానికి వెళ్తారు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జీవించిన దినాలలో ఆయన బోధించిన మొదటి బోధ ఏంటంటే, మారు మనసును పొందండి, పరలోక రాజ్యము సమీపమై ఉన్నది అన్నాడు. అంటే పరలోక రాజ్యములో మనం ప్రవేశించాలి అంటే మనం మారు మనసు పొందాలి. మారు మనసు అంటే ఏంటి అంటే, చీకటిలో ఉన్న వ్యక్తి వెలుగులోకి రావాలి, మరణములో ఉన్న వ్యక్తి జీవములోకి రావాలి, శాపములో ఉన్న వ్యక్తి ఆశీర్వాదం వైపు రావాలి. అంటే మనుషుని యొక్క జీవితము యూటర్న్ అవ్వాలి. గత దినములో ఒక తాగుబోతుగానో, ఒక దొంగగానో, ఒక రౌడీగానో, దైవ భయం లేని వ్యక్తిగా ఉన్న వ్యక్తి తన మనస్సును మార్చుకొని తన ప్రాచీన జీవితాన్ని వదిలిపెట్టుకొని నూతన జీవితాన్ని ప్రారంభించడమే మారు మనసు. అందుకే యేసయ్య మారు మనసు పొందుమని చెప్తున్నాడు. నువ్వు మారు మనసు పొంది పరలోక రాజ్యానికి సిద్ధపడాలి అని యేసయ్య చెప్పాడు. మీరు మత్తయి రాసిన సువార్త 3వ అధ్యాయము 2వ వచనాన్ని మీరు చూస్తే ఇక్కడ పరలోక రాజ్యము సమీపమై ఉన్నది అనే మాట మనకు కనిపిస్తుంది. అదే మాట అదే మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయము 17వ వచనంలో కూడా మీరు ఈ మాటల్ని చూడొచ్చు. ఈ రెండు స్థలాలలో మారు మనసును పొందండి, పరలోక రాజ్యము సమీపమై ఉన్నది అని యేసయ్య తెలియజేస్తున్న మాటలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. అయితే ఈరోజు దేవుని వాక్యం నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఒక 6 విధమైన శ్రేష్టమైన స్వభావాలు నువ్వు కలిగి ఉండాలి. నంబర్ 1, నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే నువ్వు మారు మనసు పొందిన తర్వాత ఆత్మలో దీనుడుగా మార్చబడాలి. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 2వ వచనంలో ఏం రాయబడ్డదంటే, దీనులు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అన్నాడు. ఆత్మలో దీనత్వం. కొన్ని సంవత్సరాల క్రితము ఒక సహోదరుడు నా దగ్గరికి వచ్చి ఏడుస్తున్నాడు. ఏంటి బ్రదర్ అంటే, నా భార్య నన్ను కొడుతుంది బ్రదర్ అని చెప్పాడు.
అంటే తిరిగి ఈయన కొట్టలేక కాదు, ఈయన ఆత్మలో దీనుడుగా మార్చబడ్డాడు. ఈయన తలుసుకుంటే చంపేయగలుగుతాడు, తలుసుకుంటే కాలు చేయి ఇరగొట్టగలుగుతాడు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని ఇతడు గైకొన్నాడు గనక ఆత్మలో దీనుడుగా మార్చబడ్డాడు. ఇప్పుడు ఇతని కోరిక ఏంటంటే, నేను పరలోకమును స్వతంత్రించుకోవాలి, ఈ లోక పోట్లాటలు, ఈ లోక గొడవలు నాకు అవసరం లేదు అన్నట్టుగా ఉన్నాడు. కొన్ని రోజుల క్రితం ఒక సహోదరి నన్ను అడిగింది, అయ్యా ఈ మనుషుడు ఎలా మారాడు? ఈయన లేసుడే తాగుడుతోనే ప్రారంభించేవాడు. ఈయన ఊర్లోకి వస్తే ఊర్లో ఉన్న జనమంతా భయపడేది. ఆయన నెమ్మదిగా ఉండడు, కుటుంబాన్ని నెమ్మదిగా ఉంచడు, ఊర్లో వాళ్ళకి నిద్రపోనివాడు. అంత భయంకరుడండి. ఈ మనిషి ఎలాగో మారాడు? ఇంత విధేయత, ఇంత తగ్గింపు, ఇంత దీనత్వం ఈయనకి ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగారు. ఆయన యేసు ప్రభును అంగీకరించిన తర్వాత ఆయనలో ఒక మార్పును దేవుడు కలగజేశాడు. ఎవరు కొట్టినా, ఎవరు తిట్టినా, ఎవరు దూషించినా ఎవరిని పట్టించుకోడు. సమయం దొరికినప్పుడల్లా దేవుని సన్నిధికి రావాలి, దేవుని ఆరాధించాలి, దేవుని స్తుతించాలి. ఎంతో దీనుడుగా అందరికీ రెండు చేతులెత్తి praise Lord brother, praise Lord sister, ఎలాగూ బాగున్నారా, ఎంతో ప్రేమగా ఆప్యాయంగా పలకరిస్తూ ఉన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, మనం పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే మారు మనసు పొందిన తర్వాత మొదటి స్వభావం ఏంటంటే ఆత్మలో దీనులుగా మార్చబడితే వారిదే పరలోక రాజ్యం అని చెప్పాడు యేసయ్య. ఇది మొదటి అనుభవం. రెండోదిగా చూసినట్లయితే పరలోక రాజ్యంలో మనం ప్రవేశించాలంటే మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 19వ వచనంలో రాయబడ్డది, ఆజ్ఞలను గైకొనాలి. దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకి 10 ఆజ్ఞలు ఇచ్చాడు. కానీ నూతన నిబంధనలకు వచ్చేసరికి వాటిని యేసయ్య ఏం చేశాడంటే 2 ఆజ్ఞలుగా చేశాడు. అందులో ఒకటి, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనసుతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితో ఆయన ఆరాధించాలి. రెండవది, నిన్ను వలె నీ సహోదరుని నువ్వు ప్రేమించాలి అని చెప్పాడు. అంటే ఆజ్ఞలను గైకొనాలి. ఇది రెండవ మాట. ఆయన ఆజ్ఞలను గైకొంటే పరలోక రాజ్యం అని చెప్పాడు. మూడోదిగా చూసినట్లయితే మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 10వ వచనాన్ని చూస్తే హింసింపబడాలంట.
నా నామం నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు అని ప్రభువారు చెప్పారు. అంటే నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి మూడోదిగా హింసలు. మన శ్రమలు వస్తేనే తట్టుకోలేకపోతున్నాం, హింసలు వస్తే తట్టుకోగలుగుతామా? ఈ హింసలు ఎవరికి వస్తాయో తెలుసా? క్రీస్తు యేసునందు సద్భక్తిగా బ్రతకను ఉద్దేశించువారు హింస నొందుతారు అని తిమోతిలో రాసిన పత్రిక 4:12 రాయబడ్డది, మొదటి తిమోతిలో. అంటే పరలోక రాజ్యంలో మనం ప్రవేశించడానికంట మూడోదిగా హింసింపబడాలి. అపోస్తుల కార్యము 5వ అధ్యాయము 41వ వచనములో మీరు చూస్తే, ఆది అపోస్తుల కాలంలో వారు పరలోక రాజ్యము నిమిత్తము వారు ఎదుర్కొనిన శ్రమలు హింసలను గూర్చి అక్కడ వ్రాయబడ్డది. నాలుగోదిగా చూసినట్లయితే మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 20వ వచనములో రాయబడ్డది, నీతిని అనుసరించాలి. అంటే శాస్త్రుల నీతి కంటేను పరిశుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరు అన్నాడు యేసయ్య. అంటే వారు పుదీనలోను జీలకర్రలోను 10వ భాగం దేవునికి అర్పణగా చెల్లించారంట. మనం ఏం చేయాలి? వారికంటే 1 రూపాయి యాడ్ చేయాలి అని అర్థం. వారి నీతి కంటే మన నీతి అధికంగా ఉండాలి. ఎందుకంటే భూలోకంలో మనం ఏది చేసినా ఏది సంపాదించినా అది దొంగల పాలవచ్చు, అది చెమట పాలవచ్చు. లేనట్లు ఒక దినం మనం ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు ఏది మనతో రాకపోవచ్చు. కనుక అందుకొరకే యేసయ్య అన్నాడు, పరలోకంలో మీ కొరకు ధనాన్ని సిద్ధపరచుకొనుడి అని చెప్పాడు ప్రభు. అందుకొరకే శాస్త్రుల నీతి కంటేను పరిశీల నీతి కంటేను మన నీతి దేవుని సన్నిధిలో అధికంగా ఉండాలి అని రాయబడ్డది. తర్వాత నెక్స్ట్ ఐదోదిగా చూసినట్లయితే మత్తయి రాసిన సువార్త 18వ అధ్యాయము 3వ వచనంలో రాయబడ్డది, మనం పిల్లలుగా మార్చబడాలంట. ఒకసారి యేసుప్రభు వారి ఈ లోకంలో జీవించిన దినాల్లో అనేక మంది ఆయన దగ్గర ఉన్న సందర్భాలలో శిష్యులలో ఒక తర్క వితర్కం వచ్చింది. ఏంటంటే పరలోకంలో ఎవరు గొప్ప? పేతురు అంటాడు నేను గొప్ప అంటాడు, యోహాన్ అంటాడు నేను గొప్ప అంటాడు. ఈ విధంగా వారి మధ్యలో వచ్చిన తర్క వితర్కాన్ని ప్రభు చూసి వారి మధ్యలో ఒక చిన్న బిడ్డను వారి మధ్యలో నిలబెట్టి ఏమంటున్నాడంటే, మీరు మార్పు నొంది బిడ్డల్లాంటి వారు అవుతేనే పరలోక రాజ్యంలో గొప్పవారు అన్నాడు. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యములో మనం ప్రవేశించాలంటే ఈ స్వభావాలు మనం కలిగి ఉండాలి. ఇది పరలోకానికి మొదటిగా నువ్వు మారు మనసు పొందిన తర్వాతనే ఈ అనుభవాలలోకి నువ్వు రావాలి. ఇది మొదటి అనుభవం. రెండోదిగా చూసినట్లయితే దేవుని రాజ్యం. పరలోక రాజ్యం వేరే, దేవుని రాజ్యం వేరే. ఇప్పుడు దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలంటే ఏం చేయాలి? ఉదాహరణకి ఈ మాటను మనం చదివిన వెంటనే మన గుర్తుకొచ్చేది ఏంటిది? యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయము మొదటి 5 వచనాలు మీరు చదువుకుంటే అక్కడ ఏం రాయబడ్డదంటే, నికోదేము అనే ఒక వ్యక్తిని గురించి రాయబడ్డది. ఇతడు యూదులకు అధికారి. రెండోదిగా ఇతడు బోధకుడుగా ఉన్నాడు. ఇతడికి ధర్మశాస్త్రం అంతా క్షుణ్ణంగా బోధించగలిగిన సామర్థ్యం కలిగిన వ్యక్తి. అయితే ఒకరోజు రాత్రి వేళలో, ఇంకా పగటి వేళలో వస్తే ప్రజలు అంటారు, ఏమయ్యా నీకు ఆ మాత్రం తెలియదు అంటారేమో. అందుకే రాత్రి వేళలో రహస్యంగా యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. వచ్చి యేసు ప్రభుతో నికోదేము మాట్లాడుతున్నప్పుడు యేసు ప్రభు అతనితో మాట్లాడిన మాటలు ఏంటంటే, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించకపోతే వాడు దేవుని రాజ్యాన్ని చూడడు అన్నాడు. అంటే దేవుని రాజ్యం చూసే యోగ్యత లేనట్లయితే మరి ఏ విధంగా అతడు ప్రవేశించగలుగుతాడు? అంటే మొదటిగా నువ్వు మారు మనసు పొందితే నీకు పరలోక రాజ్యం. కానీ రెండవదిగా ప్రభు ఏమంటున్నాడంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించాలి. నీటి మూలంగా అంటే బాప్టిసం, ఆత్మ మూలంగా అంటే పరిశుద్ధాత్మ అభిషేకం. అంటే నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి నీకేం కావాలి? పరిశుద్ధాత్మ అభిషేకం కావాలి. అందుకొరకే లూకా సువార్త 17వ అధ్యాయము 21వ వచనాన్ని మీరు చూస్తే ఇక్కడ దేవుని యొక్క రాజ్యాన్ని గురించిన మాటలు మనకు కనిపిస్తాయి. దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలంటే 3 కార్యాలు రాయబడ్డాయి. చూడండి, లూకా సువార్త 18వ అధ్యాయము 25వ వచనాన్ని మీరు చూస్తే ఇక్కడ ఐశ్వర్యమును విడిచిపెట్టాలంట దేవుని రాజ్యంలో చేరాలంటే. ఒక వ్యక్తిని గురించి యేసు ప్రభు వారు ఇక్కడ ఒక ఉపమానాన్ని చెప్పాడు. యేసు ప్రభు దగ్గరికి ఆ వ్యక్తి వచ్చాడు. అప్పుడు నిత్య జీవం గురించి మాట్లాడుతున్న సందర్భాల్లో ప్రభు అంటున్నాడు, నీకు ఒకటి తక్కువగా కొదవుగా ఉన్నది, నీ కలిగినవన్నీ విడిచిపెట్టు, అవి బీదలకు పంచు, అప్పుడు నీకు పరలోక రాజ్యంలో అంటే దేవుని రాజ్యంలో సమృద్ధి దొరుకుతుంది అని చెప్పినప్పుడు అతడు ప్రభును విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయినట్లుగా రాయబడ్డారు. రెండోదిగా చూస్తున్నట్లయితే అదే లూకా రాసిన సువార్త 6వ అధ్యాయము 20వ వచనంలో చూసినట్లయితే ఇక్కడ దరిద్రులుగా మార్చబడాలి అని రాయబడ్డారు. మూడోదిగా చూసినట్లయితే లూకా రాసిన సువార్త 9వ అధ్యాయము 62వ వచనంలో, నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూసువాడు దేవుని రాజ్యానికి హక్కుదారుడు కాదు అన్నట్టుగా రాయబడ్డది. అంటే దాని అర్థం ఏంటిదంటే, దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలంటే వెనుకకు చూడకూడదు. ఇప్పుడు నాగలి అనగా ఇది దేవుని చిత్తానికి సాదృశ్యం. ఒకసారి మనం దేవుని చిత్తానికి మళ్ళీ అప్పగించుకున్న తర్వాత వెనుకకు తిరగకూడదు. అందుకొరకే ప్రభు ఈ ఉపమానాన్ని చెప్పాడు. బైబిల్లో వెనుకకు తిరిగిన వారు లోతు భార్యను మనం చూడవచ్చు, ఇలాగ గెహాజీని మనం చూడవచ్చు, యూదా ఇస్కరియోతును చూడవచ్చు. వీరందరూ కూడా భ్రష్టుల సంఖ్యలో కనిపిస్తున్నారు. కానీ మనల్ని దేవుడు దేవుని యొక్క రాజ్యానికి మళ్ళీ పిలిచాడు. కనుక దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలంటే మారు మనసు పొందిన తదుపరి మనం రెండో అనుభవం ఏంటంటే బాప్టిసం పొంది పరిశుద్ధాత్మ అభిషేకంలోకి రావాలి. ఈ పరిశుద్ధాత్మది చాలా ప్రాముఖ్యమే. ఈ పరిశుద్ధాత్మ అనుభవంలోకి మనం రావాలి అంటే మొదటిగా దేవుని సన్నిధిలో పరిశుద్ధాత్మ గురించిన ఒక అవగాహన కలిగి ఉండాలి. ఈనాడు అనేక మందికి పరిశుద్ధాత్మ గురించిన అవగాహన లేదు. ఒక సందర్భంలో యేసు ప్రభు వారు మత్తయి అపోస్తుల కార్యము 19వ అధ్యాయంలో అంటాడు, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా? వారు అంటున్నారు, అసలు పరిశుద్ధాత్ములు ఉన్నాడన్న సంగతే మేము వినలే. అంటే చాలామందికి పరిశుద్ధాత్మ వచ్చిన అనుభవాలు తెలియట్లా. నీవు పరిశుద్ధాత్మ ఉన్నాడు అని నమ్మాలి. ఇది మొదటి పాయింట్. రెండోది ఏం చేయాలి? అపోస్తుల కార్యము 2వ అధ్యాయము మొదటి వాక్యంలో వ్రాయబడిన విధంగా పరిశుద్ధాత్మ కొరకు నువ్వు కనిపెట్టాలి. అంతేగాని కనిపెట్టకుండా పరిశుద్ధాత్ముడు నీలోనికి రాడు. మూడోదిగా పరిశుద్ధాత్మను అడగాలి. లూకా రాసిన సువార్త 11వ అధ్యాయము 13వ వచనంలో నువ్వు పరిశుద్ధాత్మను అడగాలి. ఆయన అడుగు వారికి అందరికీ ఎంతో నిశ్చయంగా పరిశుద్ధాత్మను అనుగ్రహించిన రాయబడ్డది. చివరిగా లూకా రాసిన సువార్త 24వ అధ్యాయము చివరి 2 వచనాలు ఏం రాయబడ్డదంటే, వారు దేవాలయంలో ఉండి ఎడతెగక వారు దేవుణ్ణి స్తుతిస్తున్నట్లు రాయబడ్డది. కనుక దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే దేవుని యొక్క ఆత్మ మనం కలిగిన వారమై ఉండాలి. ఎందుకంటే యేసు ప్రభు వారు ఈ లోకంలో జీవించిన దినాల్లో ఆయన జీవితాన్ని చూస్తే మొదటి 30 సంవత్సరాలు, అంటే పుట్టిన దినం మొదలుకొని 30 సంవత్సరాలుగా ఆయన కుమారుడుగానే మనకు కనిపిస్తాడు. కుమారుడు, కుమారుడు, కుమారుడు అనే పదాలే కనిపిస్తాయి. కానీ ఆయన బాప్టిజం పొందిన వెంటనే పరిశుద్ధాత్మ ఆయన మీదకి పావురు వలె దిగొచ్చిందంట.
అప్పుడు పరలోకం ఏమని సాక్ష్యం వచ్చింది? పరలోకం ఏమని చెప్తుందంటే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను ఒక స్వరం వినబడుతుంది. అంటే కుమారుడు వేరు, ప్రియ కుమారుడు వేరు. ఒక తల్లికి నలుగురు పిల్లలుంటే నలుగురిని నాలుగు విధాలుగా చూస్తారు. ప్రియ కుమారుడు ఏ కుమారుడైతే బాగా ఇష్టంగా ఉంటాడో ఆ బిడ్డకి మంచి భోజనం పెట్టాలనో లేకపోతే దాసి పెట్టాలనో ఆలోచిస్తారు. ఎందుకంటే బైబిల్లో రెబెకమ్మను గురించి మనకు తెలుసు. పెద్ద కుమారుని ఒక విధంగా చూసింది, చిన్న కుమారుని ఒక విధంగా చూస్తుంది యాకోబును. అలాగూ మనం దేవునికి ప్రియమైన పిల్లలుగా ఉండాలి. అటువంటి వారితో ప్రభు అంటాడు, ఎందరు దేవుని ఆత్మచేత నడిపించబడతారో వారే ఆయన పిల్లలు. అంటే దేవుని ఆత్మ నిన్ను నడిపిస్తే, దేవుని ఆత్మ చేత నువ్వు నడిపించబడితే నువ్వు దేవుని బిడ్డగా. అందుకొరకే ఆత్మలో మనం తీవ్రంగా ఉండాలి. ఈ అంత్య దినాలలో పరిశుద్ధాత్మ అభిషేకం కలిగిన నీవు ఆత్మలో తీవ్రత కలిగి నువ్వు ప్రభు రాకొరకు సిద్ధపడాలి. ఇది రెండవ రాజ్యం. మూడవ రాజ్యాన్ని గురించి మనం చూసినట్లయితే ఈ రాజ్యం పేరేంటంటే ప్రేమ కుమారుని రాజ్యం.